75.
ఇన్ఛార్జ్, ఊరు ఇన్ఛార్జ్ అప్పా.
అడుగు.
6 హామీలు, మళ్ళా ఒక 143 హామీలు ఇచ్చినాడు మొత్తం. మీకు ఉచిత బస్ అని, అదే విధంగా ప్రతి మహిళకు 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు 15,000 రూపాయలు డబ్బులు ఇస్తానని, నెల నెల 1500 ఇస్తానని, సంవత్సరానికి 18,000 ఇస్తానని చెప్పినాడు. తల్లికి వందనం ఇస్తానన్నాడు, లేకపోతే రైతు భరోసా ఇస్తానన్నాడు, ఉచిత బస్సు ఇస్తానన్నాడు, గ్యాస్ ఇస్తానన్నాడు, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నాడు. అట్లా రకరకాలుగా 149 హామీలు ఇచ్చినాడు మొత్తం super 6 తో కలిపి. ఈ పాటికి మనకి 5 సిలిండర్లు ఇచ్చిండు అలా ఆయన. 5 సిలిండర్లకు గాను ఒక సిలిండర్ ఇచ్చినాడు, 4 పంగనామాలు పెట్టినాడు. నిరుద్యోగ భృతి పల్లె, తల్లికి వందనం, ఆడబిడ్డ నిధి, అన్నదాత సుఖీభవ పల్లె, దీప పథకం ఒకటి కూడా రాలేదా నీకు?
లేదు సార్. ఏంది రాలేదు సార్. ఒకటి కూడా రాలేదు సార్.
ఏది వల్ల?
ఏది పడలేదు సార్.
బాగా చేసుకోవచ్చు గ్యాస్ అని 3 సిలిండర్లు సంవత్సరానికి ఇస్తామన్నారు.
ఇది ఈయన పేరు అడవి రాముడు.
ఉచిత బస్సు ఇస్తామన్నారు మాకు.